అమరావతి రైతుల రిటర్నబుల్ ప్లాట్లకు సంబంధించి వీధి పోట్ల సమస్యలు పరిష్కరిస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని, పురపాలక మంత్రి నారాయణ భరోసా ఇచ్చారు. గ్రామ కంఠాల విషయంలో రీసర్వే చేయిస్తామని ప్రకటించారు. నిర్దేశిత కాల పరిమితిలో రైతుల ఇబ్బందులు పరిష్కరిస్తామని స్పష్టం చేశారు.
అమరావతి రైతుల సమస్యల పరిష్కారంపై కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ నేతృత్వంలోని త్రిసభ్య కమిటీ పలు నిర్ణయాలు తీసుకుంది. సీఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో సమావేశమైన పెమ్మసాని చంద్రశేఖర్, పురపాలక మంత్రి నారాయణ, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ రైతుల అనుమానాలు నివృత్తి చేశారు. సమస్యల పరిష్కారాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. రైతులకు కేటాయించిన వాణిజ్యేతర ప్లాట్లలో వీధిపోటు సమస్య ఉంటే వాటిని మారుస్తామని పెమ్మసాని తెలిపారు. కోర్టు కేసులు త్వరగా పరిష్కరించి రైతులకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసేలా చర్యలు చేపట్టామన్నారు. వెంకటపాలెంలో హైటెన్షన్ లైన్ల భూములను పూలింగ్లోకి మార్చడంపై సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నామని చెప్పారు.
కమర్షియల్లో వాస్తుని మనం ఈ రోడ్డు పోటని తీసుకోలేదు. తీసుకోకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే west south west south south west లో మాకు ప్రాబ్లం ఉంది, అది కూడా మాకు ఇబ్బందికరమైందే, దాన్ని కూడా మార్చాలని అడుగుతా ఉన్నారు. అది ఒక ఇష్యూ. రెండోది, మెయిన్ రోడ్డు పెద్దగా ఉంది, దానికి కనెక్ట్ అయ్యేది చిన్న రోడ్లు ఉన్నాయి. ఆ పెద్ద రోడ్డు ఉన్నది చిన్న రోడ్డు ఉన్న తాడు అది రోడ్డు పోర్టు కింద రాదు అని చెప్పి ఆ రోజు వాస్తు వాళ్ళు చెప్తే దాన్ని కూడా మనం ఇంక్లూడ్ చేయలేదు. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే దాన్ని కూడా మీరు ఒకసారి కన్సిడర్ చేయమంటున్నారు. ఇవన్నీ అసెస్ చేయాలి. నెక్స్ట్ టైం రివ్యూకి అసెస్ చేసి ఇంపాక్ట్ ఎంత ఉందో చూసి అవేమన్నా సాధ్యం అయ్యే పని తక్కువ అయితే చేయగలిగితే చేస్తాం. అవి తక్కువ కాకుండా ఎక్కువ అయిపోయి అదంతా సిస్టమ్ అంతా డిస్టర్బ్ అయ్యే పని అయితే వాటిని చేయాలంటే కష్టం. ఈ రెసిడెన్షియల్ ప్లాట్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో దాని ప్రకారం మొత్తం చేస్తాం.
రైతుల సమస్యల పరిష్కారానికి ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు ఇస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. లంక భూముల్లో ప్లాట్ల రిజిస్ట్రేషన్కు అడ్డంకులు తొలగించామన్నారు. జారీబు, నాన్ జరీబు సమస్యలపై చర్చించి రైతులకు స్పష్టత ఇచ్చామన్నారు. అసైన్డ్ భూముల సమస్యపై ప్రత్యేకంగా కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. భూములివ్వకుండా కోర్టులో వేసిన కేసులను వెనక్కి తీసుకునేలా చర్యలు చేపట్టినట్లు వివరించారు.
ఇంతవరకు ఎవరికైతే గ్రామ కంటాల్లో ప్లాట్లు ఇచ్చారో వాళ్ళు ఎన్ని వెరిఫై చేయమని యాక్చువల్గా ఆ యొక్క అధికారులకు ఆదేశించడం జరిగింది. దానికి కూడా టైం బౌండ్ వన్ మంత్ మంత్రి గారు చెప్పడం జరిగింది. జరీబు నాన్ జరీబులో కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి. ఇది కాకుండా లంకా ల్యాండ్స్ అయితే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ఎక్కడైతే లంకా ల్యాండ్స్ లో ప్లాట్ అలాట్ చేశారో అవి రోజు పది పదిహేను రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి, అది ఇబ్బంది లేదు. స్టేట్ మొత్తం అసైన్ ల్యాండ్స్ ని స్టడీ చేయమని ఒక కమిటీ వేశారు. ఇప్పటికే అనేక దఫాలు డిస్కస్ చేశాం. దాని రిజల్ట్స్ రావడానికి రెండు మూడు నెలలు పడుతుంది కాబట్టి డిలే కాకుండా ఈ క్యాపిటల్ సిటీలో ఏదైతే ఉందో అసైన్ ల్యాండ్స్ the ఈ ల్యాండ్స్ వరకు ఆ జీవో నుంచి మినహాయించేటట్టుగా నెక్స్ట్ క్యాబినెట్ సీఎం గారు తీసుకురమ్మన్నారు. ఆ జీవో నుంచి ఈ క్యాపిటల్ సిటీలో ఉండే అసైన్ ల్యాండ్స్ని డిలీట్ చేస్తే పాత జీవో ప్రకారం మనం చేస్తూ వాళ్ళకి ప్లాట్ అలాట్ చేయడం జరుగుతుంది.
త్రిసభ్య కమిటీ సమావేశానికి ఎక్కువ మంది రైతులు రాగా వారిని విడతల వారీగా అనుమతించి మాట్లాడారు. వచ్చే సమావేశంలో మరికొందరు రైతులకు అవకాశం కల్పించనున్నారు.